Subhash Nagar నూట ముప్పై డివిజన్ ఎస్ఆర్ నాయక్ నందు సుమారు రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఇండోర్ షటిల్ కోర్ట్స్ క్రీడా ప్రాంగణాన్ని బిఆర్ఎస్ పార్టీ విప్ ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు మొబైల్ ఫోన్లకు పరిమితం కాకుండా క్రీడల్లో ప్రోత్సహించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో షటిల్ కోర్ట్స్ క్రీడా ప్రాంగణం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. క్రీడలు మానసిక దృఢత్వాన్ని పెంపొందిస్తాయన్నారు.
నాయకత్వం
పాలనా నీకు నువ్వు నాకు దోశ ఎట్లా?
ఈరోజు మూడు కోట్ల రూపాయలతో ఇక్కడ ఇండోర్ స్టేడియంని ప్రారంభించడం ఈ యొక్క మన ఎస్ఆర్ నాయక్ నగర్ అపురూప జనప్రియ మూడి వాసులకు చాలా ఉపయోగకరం. ఈ సందర్భంగా ప్రత్యేకంగా నా వ్యక్తిగతంగా, పార్టీ కాకుండా వ్యక్తిగతంగా మా కాలనీ వాసుల తరఫున ఎమ్మెల్యే గారికి, మా కార్పొరేటర్ గారికి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళు ఎట్లా చెప్తే వాళ్ళ ప్రకారం మన మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు, జిహెచ్ఎంసీ వేరే ఎంత చేస్తున్నాడు, వేరే వేరే వాళ్ళు పది సంవత్సరాలు కడతారు. దాన్ని పెట్టే జిహెచ్ఎంసీ ఏరియాకి ఎట్లా పెట్టుకుంటే అట్లా కడతారు. మినిమం మెయింటెనెన్స్ పెడితే కదా. ఇక్కడ మనకి ఆడటానికి ఎక్కడ ప్లేసెస్ లేవు. మీకు చుట్టుపక్కలకే చాలా మంది వస్తారు ఇక్కడ. ఇప్పుడు అది కూడా రెడీ అయితే మన టీఎస్ఐసి కాలనీ అది కూడా రెడీ అయితే ఈ రెండు మంచి కాంక్రీట్,
కంటే ముందు మొదలు పెట్టారు.
అంటే కాంక్రీట్ స్ట్రక్చర్ కదా, కింద ఫంక్షన్ హాల్.
అన్నా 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 నాని నాని ఒక్కసారి బ్యాక్ నేను తీసా నాని. సూరన్న సూరన్న సార్ ఒకసారి
అలా కొడుకు
మంగమ్మ ముందుకు రా. వెళ్ళండి, వెనకాల తీయండి, వెనకాల తీయండి. అన్నా జర సైడ్ జర సైడ్ వాళ్ళు మంగమ్మ ఇటు సూరన్న.
కిషోర్ గారు
ఇంకా రా శివ.
అన్న నీ ఫోటోలు అడ్డం వస్తుంది.
అని మీరు గుర్తుపెట్టుకొని మీరెవరు కూడా నాకు తెలిసి ఊహించుండరు ఈ యొక్క కాలనీలో ఇట్లాంటి కోర్టు పడుతుందని, ఇండోర్ స్టేడియం షటిల్ కోర్టు పడుతుందని ఎవరు ఊహించుండరు. మరి ఊహించని దాన్ని నెరవేర్చమే మా ఎమ్మెల్యే గారి కార్యక్రమం అని కూడా నేను చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి యొక్క మన కళ్యాణ మండపం గురించి మన సీన్ గారు అడుగుతా ఉన్నారు. మరి మిమ్మల్ని అందరినీ కోరేదైతే చేతులు జోడించి ఎస్ఆర్ నగర్ కాలనీ వాళ్ళందరికీ నమస్కారం పెడుతున్నా. ఈ రోజు డబ్బులు పెట్టి చేస్తానే వ్యక్తి ముందుకు వస్తా ఉంటే మీరందరూ సహకరించవలసిన కోరుతాం. అదేమి ఆయన గురించి కాదు, ఆయన సచ్చేటప్పుడు తీసుకపోడు, అది ఉంటుంది, ఎప్పటికీ పేరు ఉంటుంది. పేదవాడు పేదవాడు పెళ్లి చేసుకోగలరు కాబట్టి తక్కువ రేట్లో ఇస్తారు, అదేం కమర్షియల్గా కడతారు. కాబట్టి ఎస్ఆర్ నగర్ కాలనీ వాళ్ళందరికీ చేతులు జోడించి నమస్కరించిన అందరు సహకరించండి. మనకి ఎమ్మెల్యే గారు సహకరిస్తే రెడీగా ఉన్నారు కాబట్టి మీరు లోకల్గా ఇంటర్నల్గా పంచాయతీలు పెట్టుకొని దాన్ని ఆపకండి. మీరు అందరు సహకరిస్తే ఎగ్దమ్ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ కళ్యాణ మండపం కడదాం. అది కూడా ఎలా ఉండాలంటే మన కుతుబ్లాపూర్ నియోజకవర్గంలో ఆహా వీళ్ళు ఇంత బాగా కట్టారనే విధంగా కడదాం. మీరు ఏపీఐఐసీ కాలనీలో చూడండి, మరి సార్ పుణ్యమా అని చెప్పి సుమారు పదిహేను వందల గజాలలో ఇండోర్ స్టేడియం చేశారు, దాని కింద మళ్ళీ ఫంక్షన్ హాల్ చేశారు. అదే భగత్ సింగ్ నగర్ అంత స్లమ్, ఆ ఏరియాలో కూడా అందరూ సహకరించారు. సార్ వచ్చిన దానికనే పెద్ద కళ్యాణ మండపం చేశారు. ఈరోజు పేదవాళ్ళు సుమారు నాలుగైదు వేల మంది తక్కువ రేట్లో ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వేలకు ఇరవై వేలకు ఈరోజు చేసుకోగలుగుతున్నారంటే మరి పేదవాళ్ళకి సహాయపడిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీ కాలనీ వాళ్ళందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి దీని అంతా కూడా మంచిగా యూటిలైజ్ చేసుకోం. ఇంకా చుట్టుముట్టు ఏమైనా డెవలప్మెంట్లు ఉంటే కూడా చేద్దామని తెలియజేస్తూ మరి మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని మాట్లాడుతూ.
ముందుగా ఈరోజు ఈ యొక్క ఇండోర్ షటిల్ స్టేడియంని ప్రారంభోత్సవం చేసుకున్నందుకు చాలా
కొంచెం బ్యాక్.
మీడియా ఆయన.
సంతోషంగా ఉంది. మరి కార్యక్రమానికి నాతో పాటు గౌరవ కార్పొరేటర్ పాత్ర చేపడుతున్నటువంటి మరి సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు మన శ్రీకాంత్ గారు, మేడ్చల్ జిల్లా ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ ఉన్నటువంటి మనరాజు బుద్ధిరాజు గారు, కాలనీ ఎస్ఆర్ నాయక్ నగర్ కాలనీ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్ గారు వారి బృందం, అదేవిధంగా అపూర్వ కాలనీ అధ్యక్ష కార్యదర్శులు గణేషన్ గారు, అదేవిధంగా రమణ గారి బృందం, అందరికీ కూడా భాస్కర్ గారు, లక్ష్మీ, చాలామంది సోదరులు, చారి గారు, శ్యామ్, అందరి పేరు పేరు అందరికీ తెలుసు.
అనిల్ భాయ్
ఎవరు పేరు చెప్తాను బాధపడదు, మన ముందే చెప్తున్నాను. నా కళ నెరవేరింది.
లేడీ చూస్తున్నారా?
ఈరోజు అపురూప కాలనీ కానివ్వండి, ఎస్ఆర్ నాయక్ నగర్ కానివ్వండి, మోడీ బిల్డర్స్ కానివ్వండి, అదేవిధంగా జనప్రియ కానివ్వండి, ఈ నాలుగు కాలనీ వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో వారికంటే రెట్టింపు ఉత్సాహంతో సంతోషంగా నేను అని చెప్పి సభాముఖంగా మనవి చేస్తాను.
అంతే ఓకేనా?
ఎందుకంటే ఇది నా కల. గతంలో ఇక్కడికి పాదయాత్రకు వచ్చినప్పుడు మరి స్థలాన్ని చూసినప్పుడు ఇదంతా కూడా సెప్టిక్ ట్యాంక్ రెండు కాలనీలకి ఆ గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టానికి అవుట్లెట్ లేనప్పుడు ఇదంతా కూడా సెప్టిక్ ట్యాంక్ ఉండే. కానీ ఇక్కడంతా కూడా దుర్వాసనతోని పిల్లలందరూ కూడా గంజాయి తాక్కుంటూ నానా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి నాకు మోడీ బిల్డర్స్ వారు, అదేవిధంగా జనప్రియ మన రెండు కాలనీల వారు చెప్పినప్పుడు మరి దీన్ని చూసిన వెంబడే అదే ఇక్కడ మరి చేస్తే బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడు ఇంతకుముందు సురేష్ రెడ్డి గారు చెప్పినట్టు చెప్పినట్టు ఈ స్థలానికి సంబంధించినటువంటి అన్నీ కూడా మరి కాగితాలు అన్నీ కూడా ఏవే సంబంధం ఉన్నటువంటి దస్తావేజులు అన్నీ కూడా తెప్పించి కాలనీ వాళ్ళన్నీ కూడా చూసిన తర్వాత ఇది సెప్టిక్ ట్యాంక్ ఏ టైంలో పడ్డది అని చెప్పి అప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి రెవెన్యూ అధికారులను పిలిపించి మరి టైటిల్ని జిహెచ్ఎంసీకి ఏర్పాటు చేసి మరి ఖచ్చితంగా ఇది ప్రజలందరికీ ఉపయోగపడాలా, అందరికీ కూడా పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకు, మహిళలందరూ కూడా చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలని ఆలోచన చేసి ఆ రోజు దీన్ని మంజూరు చేసుకోవడం జరిగింది. సురేష్ రెడ్డి గారు చెప్పినట్టు వాస్తవానికి ఆ రోజుల్లో మాకు చాలామంది మా దగ్గరకు వచ్చారు. కాలనీ ఎస్ఆర్ నాయక్ గారు ఉన్న డాక్యుమెంట్ అన్ని తెప్పించి కమిషనర్ కూర్చొని ఆ రోజు చారి గారు ఉండే వాస్తవం అన్ని అన్నీ కూడా డాక్యుమెంట్ తెప్పించి ఆ రోజు కూర్చొని.